కాళేశ్వరాన్ని ఎట్లా చేసైనా కూల్చేయాలి అంటే, కాళేశ్వరాన్ని కూల్చిందంటే ఒక లక్షల ఎకరాలు సాగు చేసే రైతుల ప్రాణం తీసినట్టే. ఆ కాళేశ్వరం వల్ల తెలంగాణ రాష్ట్రానికే అన్యాయం జరుగుతుంది. దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దాని తగ్గట్టుగా తన వి సిక్స్ వెలుగు మీడియాలో ఏమని ప్రచురించుకున్నాడో ఆ వ్యవహారాన్ని ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేస్తే, ఎవర్ గ్రీన్ ఎల్లంపల్లి ప్రాజెక్టు నుంచి వరుసగా రెండు ఏడాది లిఫ్టింగ్ షురు. మేడిగడ్డ అవసరం లేకుండానే నీటి ఎత్తిపోతలు పూర్తి స్థాయిలో లిఫ్టింగ్ మొదలుపెట్టిన ప్రభుత్వం వచ్చే నెల ఏడు వరకు నిరంతరాయంగా ఎత్తిపోతలు. రోజు ఒకటి పాయింట్ ఐదు టీఎంసీల చొప్పున ఇరవై రెండు పాయింట్ ఐదు టీఎంసీలు నంది, గాయత్రి, మల్లన్న సాగర్, రంగనాయక సాగర్, అన్నపూర్ణ సహా ఏడు పంపుల ద్వారా లిఫ్టింగ్. ఇరవై నాలుగు గంటల కరెంటు సరఫరాకు ఇరిగేషన్ శాఖ విజ్ఞప్తి. కోతలు లేకుండా పంపులకు కరెంట్ ఇచ్చేందుకు విద్యుత్ శాఖ ఓకే. ఇక మీరు చూశారు కదా మిత్రులారా. అయితే ఏమంటాడు, మేడిగడ్డ అవసరం లేకుండానే నీటి ఎత్తిపోతల ద్వారా ఈ ఎల్లంపల్లి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. దీని ద్వారా కాళేశ్వరం మేడిగడ్డలకు భాగం భాగమైన ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు రోడ్డు చాలు, మేడిగడ్డ ఇక అనవసరము. నీటి ఎత్తిపోతలు ఇది ఉంటే బ్రహ్మాండంగా ఎత్తిపోసుకోవచ్చు, మేడిగడ్డ లేకున్నా పర్వాలేదనేది ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పేపర్ వి సిక్స్ వెలుగల ప్రచురించారు. అయితే నేను ఏమంటున్నా అంటే, కేసీఆర్ కట్టిన ఏ ఒక్క బరాజ్ కానీ ఏ బరాజ్ అయినా కానీ అది ఒక అద్భుతం. నిజంగా చెప్పాలంటే ఈ ఆసియా ఖండంలోనే ఏ ఒక్కరు కూడా దాన్ని నిర్మించే ఆలోచన కూడా రాలే. గోదావరి పైన ఒక బరాజుని కట్టాలంటే రాజుల కాలం నుంచి చూసుకున్నా కూడా ఆ యొక్క కాళేశ్వరం దగ్గర గోదావరి పైన ఏ ఒక్కరు కూడా కట్టడానికి ఆలోచన ఎవరికి రాలా. మీరు ఎందరో మందిని చూస్తుంటారు, ప్రపంచంలో రాజుల చరిత్రలు గడిచిపోయిన రాజుల రాజ్యాన్ని చూస్తుంటారు. అదే గోదావరి ప్రవహిస్తూ ఉంది వెనకటి కాలం నుంచి, చరిత్ర కాలం నుంచి, ఈ భూమి పుట్టినప్పటి నుంచి గోదావరి అదేవిధంగా ప్రవహిస్తూ ఉంది, కృష్ణా జలాలు కూడా అదేవిధంగా ప్రవహిస్తూ ఉంది. ఆనాటి కాలం నుంచి మీసాలు తిరిగిన రాజులు మీరు చూస్తుంటారు, తొడలు పెరిగిన రాజులు చూస్తుంటారు, కండలు ఛాతీలు గుండెలు కొట్టుకొని యుద్ధాలు చేసిన రాజ్యాలు నడిపించిన రాజులను ఎంతో మందిని చూస్తుంటారు. కానీ ఆ యొక్క గోదావరి పైన ఏ ఒక్కరు కూడా బరాజు కట్టలా. ఎప్పటి నుంచి? భూమి పుట్టినప్పటి నుంచి ఆ గోదావరి పైన ఏ ఒక్కరు కూడా బరాజు కట్టలా. ఎన్టీ రామారావు గారి యొక్క కాలం కావచ్చు, పివి నరసింహారావు గారు, ఆ తర్వాత మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర్ రెడ్డి గారు, ప్రధానమంత్రులు, మంత్రులు, కేంద్ర మంత్రులు, తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి సమైకాంధ్ర చంద్రబాబు నాయుడు, ఇంత గొప్ప గొప్ప చరిత్ర గల ఒక్కొక్క సీఎంలు, దొంగలు, ప్రతి ఒక్కరు ఏ ఒక్కరు కూడా గోదావరి పైన బరాజు కట్టాలనే ఆలోచన ఎవ్వరికి రాలా. గోదావరి పైన బరాజు కట్టే ఆలోచన ఎవ్వరికి రాలా. ఆ గోదావరి పైన బరాజుని కట్టి తెలంగాణ రాష్ట్రానికి ఎన్ని వేల దాకా ఐదు వందల కిలోమీటర్లు, పద్దెనిమిది వేల కిలోమీటర్లు కాళేశ్వరం నుంచి పంప్ హౌస్, పంప్ హౌస్ నుంచి గ్రావిటీ కెనాల్, గ్రావిటీ కెనాల్ నుంచి గొప్ప గొప్ప నీటి రిజర్వాయర్లు, మల్లన్న సాగర్ అంటే పెద్ద పెద్ద రిజర్వాయర్లు, ఇవన్నీ రిజర్వాయర్లతోటి నీళ్లు నింపే ప్రయత్నంలో కేసీఆర్ చేస్తే ఆ యొక్క మేడిగడ్డ లేకుండానే ఎల్లంపల్లి ద్వారా నీళ్లు ఎత్తుకుంటుంది, అది అనవసరం అనుకుంటూ మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి ఈ పత్రిక కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ వివేక్ వెంకట స్వామి గారికి కానీ ఏం తెలుసు కాళేశ్వరం గురించి, మేడిగడ్డ గురించి ఏం తెలుసు? అంతటి గొప్ప దేశాన్ని నడిపిస్తున్న నరేంద్ర మోడీ ఒకవైపు తింటున్నాడు, ఒకవైపు నడిపిస్తున్న నరేంద్ర మోడీకి కూడా ఆలోచన రాలా. అతనికి జస్ట్ ఒక ఫ్లైఓవర్ కట్టమంటేనే ఫ్లైఓవర్ మొత్తం కూలిపోయింది ఆయన హయాంలో. అట్లాంటిది కేసీఆర్ గారు ఆసియా ఖండంలోనే ప్రపంచ దేశాల కల్లా ఎవరు నిర్మించని గొప్పగా ఆయన కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ నిర్మిస్తే ఈ యొక్క పరిపాలన చేతగాని దద్దమ్మ ప్రతిసారి ఢిల్లీకి పరుగులు తీసే ఓ ముఖ్యమంత్రి అని చెప్పుకునే రేవంత్ రెడ్డి ఈరోజు ఈ మేడిగడ్డను కూల్చి ఇచ్చంపల్లి దగ్గర ఒక బరాజ్ని కట్టే ప్రయత్నంలా కాంగ్రెస్ పార్టీకి తల ఊపేసి సంతకాలు పెట్టేసి చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి, నరేంద్ర మోడీ వీరందరూ కలిసి ఈ మేడిగడ్డను కూల్చే ప్రయత్నంలో బరాబర్గా పనిచేస్తూ ఉన్నారు మిత్రులారా. ఆ విధంగా పనికిరాదని చెప్పిండు. ఎందుకు చెప్పిండు? యాభై రెండవసారి ఢిల్లీకి సీఎం ఫిరాయింపులపై న్యాయ సలహా కోసమేనా? ఇక చూడు, బాబు మోదీ ఎత్తులు, ప్రాణాహిత ఇంద్రావతి నదులకు ఎసరు, సన్నాయి నొక్కులు నొక్కుతున్న రేవంత్ సర్కార్, ప్రాణాహితల మూడు వందల రోజులు నికర ప్రవాహాలు, ఇంద్రావతి నదిలోనూ ఇంచుమించు అదే పరిస్థితి. గోదావరి జలాల్లో ప్రధాన భాగంగా ఆ రెండింటిదే, వాటిని కొల్లగొట్టేందుకు ఏపీ కేంద్రం ప్రణాళిక, బీజేపీ లింకు మర్మం ఇదే. అందుకే కాళేశ్వరంపై కక్ష కట్టిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. గోదావరి కావేరి అనుసంధానం పేరుతో కేంద్రం, గోదావరి పోలవరం బనకచర్ల పేరుతో ఏపీ సర్కార్ తెలంగాణకు ఆయుపట్టైన ఆ ప్రాణాహిత ఇంద్రావతి జలాలను చెరబట్టే కుట్రలు చేస్తున్నారు. ఆ కుటీల ప్రణాళికలకు రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి సర్కారు వంతపాడుతున్నది. ఇచ్చంపల్లికి అంగీకరించడం, బనకచర్ల కోసం కమిటీ ఏర్పాటుకు పూనుకోవడమే ఇందుకు నిదర్శనంగా నిలుస్తుంది. ఇప్పుడు చెప్పినా కదా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ కేంద్రంతో కలిసి ఈ కేంద్రంతో కలిసి ఏ విధంగా మేడిగడ్డ పైన వీళ్ళు కాళేశ్వరం పైన కుట్ర చేస్తున్నారో పలుమార్లు రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడంలోనే మనకు అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. అంతేనే కాదా, ఆయన పదే పదే ఢిల్లీకు ప్రజా సమస్య కోసమో, యూరియా కోసమో, నిరుద్యోగుల కోసమో, తెలంగాణ రాష్ట్ర శ్రేయస్సు కోసమో ఏ రోజు ఢిల్లీకి పోతలేడు. ఆయన ఢిల్లీకి పోయేదే ఈ విధమైన పనులు చేయడానికి. ఆయన ఢిల్లీకి పోయేదే కాళేశ్వరం కూల్చే ప్రయత్నంలో. తెలంగాణ రాష్ట్రం నుంచి పారుతున్న గోదావరి పైన పూర్తి హక్కులు ఉండేలా చేసింది కేసీఆర్ గారు. రేవంత్ రెడ్డి రాగానే తెలంగాణ నుంచి పారుతున్న ఈ యొక్క గోదావరిని అందులోని పొత్తు ఆంధ్రాకు కూడా ఉందనుకుంటూ, కేంద్రానికి కూడా హక్కు ఉందనుకుంటూ మొత్తం మేడిగడ్డను కూల్చేసి వీళ్ళు లేనిపోని ప్రాజెక్టులను కట్టి ఇప్పుడు వీళ్ళ టార్గెట్ ఒకటే, మేడిగడ్డను వచ్చే ఎలక్షన్ లోపు కూలగొట్టాలి, వచ్చే ఎలక్షన్ లోపు పెద్ద పెద్ద బాంబులు పెట్టి కూల్చేయాలి. కూల్చేస్తే వాళ్ళకేం లాభం అంటే ఇటు కేసీఆర్ని దెబ్బతీయొచ్చు, ఇంకొకటి కేసీఆర్ని జైల్లో పంపొచ్చు, ఇంకొకటిది బీఆర్ఎస్ పార్టీని తెలంగాణలో బొందబెట్టాలని వీళ్ళ ఆలోచన అంతే. బీఆర్ఎస్ పార్టీ అంటే ప్రజల గుండెల్లో ఉంది, ఎవడో కూల్చేస్తే కూలిపోతే అది కానిది. కానీ కేసీఆర్ని జైలుకు పంపే ప్రయత్నాలు వీళ్ళు చేసినా తెలంగాణ మొత్తం నిప్పుతోటి రగిలిపోయే వ్యవహారాలు అవి మనకు ఆ టైంలో అవుపడతాయి. కానీ గోదావరి పైన ఇంత డ్రామా ఎందుకు చేస్తున్నారంటే, ఒకటి కేసీఆర్ గారు ఏ రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్లించే ప్రక్రియ మీరు ఒక్కడే ఆలోచించండి. ఏదో చిన్న ఎవరు చేయంది చేస్తే గిన్నీస్ వరల్డ్ ఆఫ్ రికార్డ్ వాళ్ళు వచ్చి దాన్ని రాసుకొని దాని గురించి సోషల్ మీడియాలో ప్రపంచ దేశాల కల్లా బాగా వైరల్ చేస్తారు. ఒక్కటి ఏదైనా చిన్న చేస్తే. అట్లాంటిది కాళేశ్వరం అనేది ప్రపంచ దేశాల్లోనే ఎవరు కట్టాలి, అంత పెద్ద గొప్ప లిఫ్ట్ ఇరిగేషన్ ఎవరు కట్టాల. దాన్ని జాతీయ హోదా ఇయ్యలేదు ఈ యొక్క బీజేపీ పార్టీ, జాతీయ హోదా ఇయ్యలేదు. అంటే ఈ కాళేశ్వరం కట్టడం, రైతులకు నీళ్లు రావడం, తెలంగాణ రైతులు అభివృద్ధి అవ్వడం, తెలంగాణ అభివృద్ధి అవ్వడం నరేంద్ర మోడీకి ఇష్టం లేదు. ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకా పూర్తిగా దోచేయాలంటే రేవంత్ రెడ్డి అధికారంలోకి రావాలి. అంటే ఈ తోలుబొమ్మలు అంటాడు రేవంత్ రెడ్డి, తోలుబొమ్మే, ఇటు ఊపితే ఇటు ఊపుతాడు, ఇటు అంటే అటు అంటాడు. అందుకనే ఈయనని ఎంచుకున్నారు. ఆ తీరుగానే ఈ యొక్క మేడిగడ్డ పైన డ్రామాలు చేస్తూ ఉన్నారు. అందుకనే కాళేశ్వరం పనికిరాదు, దాంతో అవసరం లేదు అనుకుంటే చాలా ప్రహాలు చెప్తా ఉన్నారు. దాన్ని అలా వదిలేస్తే ఏపీకి నీళ్ళు ఒకటి పోతుంది. రెండోది వీళ్ళు అనుకుంటున్న ఇచ్చంపల్లి దగ్గర వీళ్ళొక బరాజు నిర్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దానివల్ల తెలంగాణ రాష్ట్రానికి మొత్తం నష్టం ఉంది తప్ప లాభం లేదు. రేవంత్ రెడ్డి ఉండడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి దరిద్రం తప్ప ఎక్కడ కూడా నయా పైసా మంచి జరిగే ప్రయత్నాలు కూడా ఎక్కడ లేవు.